Welcome to my channel వార్తా చర్చ with Sravanthi. Not just news, we discuss it. ఇది కేవలం వార్తల కోసమే కాదు, మన మనసును తాకే యాత్రల కోసం కూడా. ఒక మాట మనిషిని రక్షిస్తుంది, ఒక తీర్పు జీవితాన్ని మార్చేస్తుంది, ఒక దర్శనం ఆత్మకి శాంతి ఇస్తుంది. వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటే మనసు తిరుమలకే పారిపోతుంది. కానీ ఇక్కడ చిలుకూరులో స్వామి మాటలతో మనసును తాకుతాడు. వీసా బాలాజీ అనే పేరుతో ప్రఖ్యాతి పొందిన ఈ గుడి వారసత్వం లేని, రాచరికం లేని, హుండీ లేని ఆలయం. ఇది అధికారపు చప్పుళ్లతో కాదు, ఒక తపస్వి కన్నీటి మొక్కుతో వెలిసిన గుడి. ఇది భక్తుల శ్రద్ధకి నిలువెత్తు సాక్ష్యం. హైదరాబాద్ సిటీ నుంచి కేవలం 30 కిలోమీటర్ల దూరంలో రంగారెడ్డి జిల్లా చిలుకూరు గ్రామం, తెలంగాణలో ఉంది ఈ ఆలయం. ఒక భక్తుడు ప్రతి సంవత్సరం తిరుమలకెళ్లేవాడు. ఒకసారి ఆరోగ్య పరిస్థితి దెబ్బతిన్నది. ఏడుకొండల యాత్ర మానుకోవలసి వచ్చింది. ఆ రాత్రే కలలో శ్రీనివాసుడు దర్శనమిచ్చాడు. నన్ను వెతకకూడదు, నీవు నివసించే అడవిలోనే నేను ఉన్నాను అని. భక్తుడు కలలో చూసిన ప్రదేశానికి వెళ్ళి ఒక పుట్ట త్రవ్వడం మొదలుపెట్టాడు. అప్పుడే రాతి విగ్రహానికి తగలడంతో వెంకటేశ్వరుని స్వరూపం నుంచి రక్తం కారినట్టు కనిపించింది. భక్తునికి అపచారంగా అనిపించింది. అదే క్షణం పాలతో కడుగు అనే ఆధ్యాత్మిక స్వరం వినిపించింది. ఆ విధంగా బయటపడింది శ్రీదేవి భూదేవి సమేతుడు శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభు విగ్రహం. ఇది అరుదైన శిలా విగ్రహం. మూడు మూర్తులు ఒకే రూపంలో దర్శనమిచ్చే అద్భుతం. 1963లో రాజ్యలక్ష్మి అమ్మవారు ఆలయానికి ప్రకాశాన్ని తెచ్చారు. పద్మాలతో సుందరమైన మూడు చేయిలు, కరుణతో నిండిన నాలుగో చేయి భక్తులకు శరణ్యమై వెలుగునిస్తుంది. ఇక్కడికి రావడమే చాలు, మనసు హాయిగా వెళ్తుంది. మొదటిసారి వచ్చేవాళ్ళు స్వామివారిని దర్శించుకొని 11 ప్రదక్షిణలు చేసి కోరిక తీరాలని ప్రార్థిస్తారు. ఆ కోరిక తీరిన తర్వాత 108 ప్రదక్షిణలు చేసి తిరిగి వచ్చి కృతజ్ఞత చెప్పే చోటు ఇదే. అందుకే ఈ ఆలయానికి వ్రతాల దేవుడు, ప్రార్థనల బాలాజీ అని పేరు. ఈ ఆలయంలో వీసా కోరికలు తీర్చిన వారి సంఖ్య వేలల్లో ఉంది. ఆస్ట్రేలియా, అమెరికా, యూరప్ ఎక్కడికి వెళ్ళాలన్నా ఇక్కడికి వచ్చి కోరిక చెప్పిన వాళ్లకు వీసా వస్తుందంటారు. ఇంటర్వ్యూకు ముందు చిలుకూరికి ఓ ఇంటర్వ్యూ ఇస్తారట భక్తులు. అందుకే ఈ గుడిని వీసా బాలాజీ అని పిలుస్తారు. ఇక్కడ భక్తి ఉంది, భేదం లేదు. రాజుగా స్వామిని దర్శించుకునే అదృష్టం అందరికీ ఇక్కడే లభిస్తుంది. కొన్ని కోరికలు తీరాలంటే ఆలస్యమవుతుంది, కానీ స్వామి చూపు పడితే ఆ క్షణం నుంచే జీవితం మారిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.